श्री गुरुभ्यो नमः श्री मातापितृभ्यो नमः गुरुवे सर्वलोकानां विशजे भौरोगिनां निधेहे सर्वविज्ञानां श्री गुरु दक्षिणा मूर्तेये नमः ओम नमः प्रणवार्ध्याय शुद्ध ज्ञानैक निर्मलाय प्रशांताय श्री गुरु दक्षिणा मूर्तेये नमः ज्ञानानन्दमयं देवं निर्मलस्फटिकाकृतिं आधारं హయగ్రీవ ఉపాస్మహే శ్రీ గురుభ్యో నమ శ్రీమాతపితృభ్యో నమ ముందుగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి సంబంధించి ప్రధానంగా సర్పగ్రహాలైనటువంటి గ్రహాల్లో రాహుగ్రహ కేతుగణ సంచారంలో మార్పు సంవత్సరన్నర తర్వాత చూస్తున్నాం అంటే చెప్పాలి అంటే పద్దెనిమిది నెలల తర్వాత రాహువు కేతు వీళ్ళిద్దరూ కూడా సంచారంలో మరి మార్పును చూస్తున్నాం ఇప్పుడు అంటే మే నెల తారీఖున పద్దెనిమిదవ తారీఖు మే నెల పద్దెనిమిదవ తారీఖు సర్పగ్రహమైన రాహుగ్రహంతో పాటు కేతుగణం ఈ రెండు గ్రహాలు మార్పు చూస్తున్నాం దీని మార్పు వల్ల ఈ జరిగే మార్పు ద్వారా ఏ ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఎవరికి శుభ ఫలితాలు ఉంటాయి ఎవరికి అశుభ ఫలితాలు ఉంటాయి ఎవరికి మిశ్రమ ఫలాలు ఉంటాయి అనేది తెలుసుకుందాం అసలు రాహుకేతువులు ఎవరు అని పరిశీలించుకుంటే ఈ రెండు కూడా మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశులలో వీరికి స్థానం లేదు ఏ రాశిలో ఉంటే ఆ రాశి నుంచి ఇచ్చే ఫలితంతో పాటుగా వీటికి కొన్ని గ్రహాలతో మిత్రత్వం కొన్ని గ్రహాలతో శత్రుత్వం కూడా ఉంది ఆ రకంగా సర్పగ్రహాలైనటువంటి రెండూ కూడా జీవుణ్ణి లేదా జాతకుణ్ణి బాధపెడుతూ ఉంటాయి ఇవి ఎందుకు పడతాయి దోషంలో అంటే మనం చేసుకున్న పురాకృత కర్మ అంటాం అంటే ప్రారంభ కర్మ ద్వారానే ఈ యొక్క రాహుగ్రహ కేతుగణ దోషంలో ఉండటం అనేది జరుగుతుంది సరే దోషంలో ఉన్నాయి దోషం పోవాలంటే ఏం చేయాలి అనేది కూడా చెప్తాను ఇక్కడ ప్రధానంగా గోచారం ఇప్పుడు జరిగేటువంటిది గోచారం అంటే ఈ మే నెల పద్దెనిమిదవ తారీఖు నాడు గోచార రీత్యా రాహు మీనరాశిలో ఉన్నటువంటి రాహువు పూర్వభద్రా నక్షత్రంలో నాలుగవ పాదంలో ఉన్నటువంటి రాహుగురు సంచార రీత్యా మీనరాశి నుండి పూర్వభద్రా నక్షత్రం మూడో పాదం అయినటువంటి కుంభరాశి ప్రవేశం చూస్తున్నాం అది పద్దెనిమిదవ తారీఖు నాడు మే నెల పద్దెనిమిది అదే రోజు అదే సమయంలో రాహు మారే సమయంలోనే అంటే ఏకకాలం అంటాం ఒకే సమయంలో ఏకకాలంలో అంటే ఒకే సమయంలో కేతుగణం కూడా అదే పద్దెనిమిదో తారీఖు నాడు మరి కేతుగణం మార్పు చూస్తున్నాం ఎక్కడి నుంచి అంటే కేతు తాను ప్రస్తుతం కన్యారాశిలో ఉన్నాడు అందున రాశిలో చెడపడికి ప్రధానంగా ఉత్తరా నక్షత్రంలోని రెండో పాదంలో ఉన్నారు రెండో పాదం నుంచి ఉత్తరా నక్షత్రంలోని మొదటి పాదం అయినటువంటి సింహరాశి ప్రవేశం చూస్తున్నాం ఈ రాహువు కేతువు ఇద్దరూ కూడా మీనరాశి నుంచి కుంభరాశిలోకి రాహువు కేతుగణం వచ్చి కన్యా రాశి నుంచి సింహంలోకి అంటే వీళ్ళిద్దరూ కూడా వెనక్కి సంచారం చేస్తారు దీన్నే వక్ర సంచారం అంటాం సంచారంలో మొత్తం ఏడు గ్రహాలు కూడా ఋతు మార్గంలో ముందరికి వెళ్తూ ఉంటే ఈ రెండు గ్రహాలు వెనక్కి వక్ర మార్గంలో సంచారం చేస్తాయి రాహు అయినా సర్ప సర్పగ్రహాలు అవటం ద్వారా వీటి సంచారమే వక్ర సంచారంగా ఉంటుంది ఇక ఈ రాహు కేతు గణ మార్పుల ద్వారా సంచారంలో ఏ ఏ రాశుల వారికి ఏ రకంగా ఉంటుంది అనేది తెలుసుకుందాం ఇక్కడ ఇక్కడ ప్రధానంగా చూడాలి అంటే రాహు కేతు జాతక చక్రాన్ని పరిశీలించుకుంటే ఉదాహరణ జన్మ జాతక చక్రం అంటే ఎలా తెలుస్తుంది జన్మించినప్పుడు ఉన్నటువంటి సమయం తారీఖు అనుసరించి వచ్చేటువంటి జాతక చక్రాన్ని జన్మ జాతక చక్రం అంటాం ఇంగ్లీష్లో చార్ట్ అంటాం కొంతమంది రాహు జన్మజాతక చక్రంలో చార్ట్లు ఐదో ఇంట్లో నాలుగో ఇంట్లో మరి ఏడో ఇంట్లో ఇలా ఉంటాం చూస్తూ ఉంటాం నాలుగో ఇంట్లో ఉంటే మటుకు ఈ సర్పగ్రహాలు వాహన కాల సర్ప వాహన స్థాన సర్పదోషం అంటాం సంతాన స్థానంలో ఉంటే సంతాన స్థాన సర్పదోషం అంటాం అలా కాకుండా వివాహ స్థానంలో ఉంటే వివాహస్థాన సర్పదోషం అంటాం ఇలా కాకుండా రాహుకేతువుల మధ్యలోనే మిగిలిన గ్రహాలన్నీ కూడా బందీ అయిపోయి ఉంటే దాన్ని కాల సర్పదోషం అంటాం సవ్యకాల సర్పదోషం అపసవ్యకాల సర్పదోషం కూడా ఉంటుంది ఇవి సర్పదోషంలో ఉండేటువంటి రకాలు సరే ఏ దోషం ఎలా ఉన్నా ఏం చేస్తే విరుగుడు అనేది నేను ఈ వీడియో చివరిలో చెప్తా అంటే ఏ రకంగా చేస్తే ఏ రాశి వారికి పరిహారం బాగుంటుంది అనేది నేను చివరిలో చెప్తాను ఇక ముందుగా ఒక్కొక్క రాశికి గురించి సంబంధించి పరిశీలించుకొని అదే సందర్భంలో మేషరాశి నుంచి మీనరాశి వరకు గల ఈ ద్వాదశ రాశుల వారికి రాహుగ్రహ కేతుగణ సంచార మార్పుని ఒక్కొక్క రాశికి మరి విపులీకరించి విశదీకరించి విశ్లేషణాత్మకంగా తెలియపరుస్తాం ముందుగా మేషరాశి మేషరాశి వారికి సంబంధించి సంచారంలో ఈ మే పద్దెనిమిదవ తారీఖు నాడు రాహుగ్రహ కేతుగణ సంచారం మార్పుని పరిశీలించుకొని ఏ రకంగా ఉందో చూద్దాం ఈ మేషరాశి వారికి సంబంధించి పరిశీలిస్తే కనుక ప్రస్తుతం ద్వాదశంలో పన్నెండో ఇంట్లో ఉన్నటువంటి రాహువు సంచారంలో మారి ఏకాదశంలోకి వెళ్ళటం చూస్తున్నాం అదే సందర్భంలో కేతుగణం ఆరో ఇంట్లో కన్యారాశి నుంచి వెనక్కి ఐదో స్థానంలోకి ఐదో ఇంట్లోకి సింహరాశి ప్రవేశం చూస్తున్నాం అంటే మేషరాశి వారికి రాహు కుంభంలో ఏకాదశంలోకి కేతువు సింహంలో పంచమంలోకి మారుతున్నారు ఈ రీత్యా మేషరాశి వారికి సంబంధించి ఎలా ఉంటుంది అని పరిశీలిస్తే మేషరాశి వారికి రాహుగ్రహం కేతు ఈ సర్పగ్రహాల అనుగ్రహం చాలా బాగుంటుందనే చెప్పాలి ఎందుకని అంటే రాహు ఏకాదశుల్లో ఉంటాడు ఒకంత మంచి చేస్తాడు ఆయన అదే సందర్భంలో మేషరాశి వాళ్ళు మిత్రులతో జాగ్రత్తగా ఉండాలి సాధ్యమైనంత వరకు మిత్రులతో మిత్రులు చెప్పింది వినొచ్చు కానీ వాళ్ళు చెప్పి వాళ్ళు చెప్పింది నమ్మి ఎక్కడైనా డబ్బులు పెడితే అవి పోతాయి రావు ఇది చాలా ప్రధానం మరీ ముఖ్యంగా మిత్రులతో జాగ్రత్తగా ఉండాలి చదువుకునే విద్యార్థులైతే మిత్రులతో వాళ్ళు చెప్పింది వినేయకూడదు విచక్షణతో ఆలోచించాలి వాళ్ళు చెప్పింది పూర్తిగా నమ్మేసి ఒక్కొక్కసారి వాళ్ళు చెప్పింది నమ్మితే మోసపోయే అవకాశం ఉంది చదువుకునే విద్యార్థులకి ఇది చాలా అవసరం మేషరాశిలో ఉండేటువంటి వారికి ఉదాహరణ బయటికి వెళ్దాం ఇక్కడి వరకే అని చెప్పి ఎవరు లేనప్పుడు అతనితో పాటు వెళ్తే చాలా ఇబ్బంది ఇట్లా నమ్మినప్పుడే మోసం చేస్తారు ఆ అవకాశం మేషరాశి వాళ్ళకి ఎక్కువ ఉంటుంది కారణం రాహు అదే సందర్భంలో ఒక మిత్రులు కాకుండా మిగిలిన అన్ని రంగాల్లో మేషరాశి వారికి రాహు ద్వారా చాలా బాగుంటుంది ఆకస్మిక ధనలాభం ఉంటుంది ఒక్కొక్కసారి ఇంత ఏలనాడు సీల్లో కూడా కొంత ధనం పరంగా అవకాశం వచ్చే డబ్బు వచ్చేటువంటి అవకాశం ఉంది మేషరాశి వారికి డబ్బు పరంగా కొంత లాభాన్ని పొందుతారు ఇక కేతు సంచారంలో పంచమంలో ఉండటం ద్వారా సంతానానికి సంబంధించినటువంటి ప్రత్యేక శ్రద్ధ కూడా అవసరమనే చెప్పాలి అంటే సంతాన పరంగా ఏదైనా అవసరమై డబ్బు కట్టేటువంటి అవకాశం ఉంది ఈ యొక్క మేషరాశి వారికి సంబంధించి పరిశీలిస్తే కనుక ఇందులో ఉన్నటువంటి అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు భరణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు వాళ్ళు మరి కృతికా నక్షత్రం మొదటి పాదం ఈ తొమ్మిది పాదాల వాళ్ళకి కూడా ఈ యొక్క రాహుకేతు మార్పు సంచారంలో యోగిస్తుందనే చెప్తాం మరి ఇంత యోగిస్తున్నా కూడా కలిసి రావట్లేదండి అని మీకు కనిపిస్తే కనుక మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి పరిశీలించుకొని ఎక్కడైనా దోషం ఉందేమో సరి చేసుకుంటే మటుకు ఖచ్చితంగా శుభ ఫలితాన్నే పొందుతారు ఇది మేషరాశి వారికి సంబంధించినటువంటి మరి ఈ యొక్క సంచారంలో ఉన్నటువంటి రాహుగ్రహ కేతుగణ మార్పు శుభం స్వస్తి